మిగతా వాళ్ళందరినీ కొంచెం పక్కన పెట్టాలి.
Jesus also said the same thing to us.
యేసుక్రీస్తు ప్రభువారు కూడా మన గురించి ఇదే చెప్పారు.
Luke 14 and verse 26.
లూకా సువార్త 14:26. లూకా సువార్త 14:26.
A man must hate his father, mother, brother, wife, children, brothers, sisters, and his own life, then he can be my disciple.
ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లుండును తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు.
What he meant was not that we hate him like we understand the word hate.
ఇక్కడ మనం ద్వేషించడం అనే మాట ఉంది కదా, అట్లా వీళ్ళందరినీ ద్వేషించాలని కాదు ప్రభు చెప్పిన మాట.
What it means is my love for Jesus must be so great that I'm willing to cut off all other relationships.
అంటే ప్రభుతో నాకున్నటువంటి సంబంధం ఎంత సన్నిహితమైనదంటే ఇతర సంబంధ బాంధవ్యాలన్నింటినీ కూడా విడిచిపెట్టుకోవడానికి నేను సిద్ధపడుతున్నాను.
See, many of you have already suffered because your parents belong to some other religion,
మరి మీలో చాలామంది ఒకవేళ మీ తల్లిదండ్రులు వేరే ఇతర మతానికి చెందిన వాళ్ళు అయి ఉండటం వలన ఇప్పటికే చాలా శ్రమలు పొందారేమో,
or your husband belongs to some other religion,
లేకుంటే మీ భర్త వేరే మతానికి చెందిన వాడే ఉండి
and you have taken a stand for Jesus Christ,
యేసుక్రీస్తు ప్రభువారి గురించి మీరు ఒక తీర్మానం చేసుకున్నారు.
and that has brought a distance there with your parents or husband.
మీరు చేసుకున్నటువంటి తీర్మానము మీ తల్లిదండ్రుల నుండి, మీ భర్త నుండి మీకు కొంత ఎడబాటు కలిగించింది.
But that is the price many people have to pay.
అనేక మంది చెల్లించవలసినటువంటి క్రయం ఇది.
Jesus said, a man's enemies will be from his own family.
మరి యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు, తన సొంత కుటుంబంలో నుంచి తనకు శత్రువులను ప్రజలు తెచ్చుకుంటారని.
See that verse in Matthew chapter 10.
మత్తయి సువార్త 10వ అధ్యాయంలో వచనం చూడండి.
Jesus came to earth to bring peace.
యేసుక్రీస్తు ప్రభువారు సమాధానాన్ని తీసుకుని భూమి మీదకి వచ్చారు.
Peace between God and man
దేవునికి మనుషునికి మధ్యలో సమాధానం నెలకొల్పటానికి, మన పాపాలను తొలగించి
by removing our sins. Peace in my heart so that I'm free from anxiety.
నేను ఏ విధమైనటువంటి మనసులో కలవరం లేకుండా మనసులో శాంతి సమాధానం కలిగి ఉంటాను.
So first, peace with God because my sins are forgiven.
మొట్టమొదటిగా నా పాపములు క్షమించబడినందున దేవునితో సమాధానం కలిగి ఉన్నాను.
Secondly, peace in my heart because He frees me from all fear.
ఎందుకంటే ప్రతి విధమైనటువంటి భయాన్ని నుండి, ఆందోళన నుండి తొలగించబడ్డాను కనుక నా యొక్క హృదయంలో సమాధానం ఉంది.
And then I have peace with all people.
తరువాత అందరూ ప్రజలతో సమాధానం కలిగి ఉన్నాను.
That means I don't fight with people.
అంటే నేను ఏ ఇతర వ్యక్తులతో కూడా నేను ముభావంగా లేకుంటే శత్రుత్వం కలిగి లేను.
If they come to fight with me, I don't fight with them.
వాళ్ళు నా మీద పోరాటానికి వచ్చినా కానీ నేను వాళ్ళతో పోరాడను, కొట్లాటకు వెళ్ళను.
All of us, if you are a disciple of Jesus, you must be known as a man and woman of peace.
మనం అందరం కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులైనటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు పురుషులు కానివ్వండి, స్త్రీలు కానివ్వండి, ప్రతి ఒక్కరితో సమాధానం కలిగి ఉండాలి.
Whatever problem other people cause, you must stand for peace.
వేరే వాళ్ళు మీకు ఎంత కలత కలిగించినా, ఎట్లా బాధ పెట్టినా మీరు మాత్రం వాళ్ళతో సమాధానంగా ఉండాలి.
If you're a quarreling type, you're not really a disciple of Jesus.
మీరు పోట్లాడే వ్యక్తులైతే నిజంగా యేసుక్రీస్తు ప్రభువారికి శిష్యులు కాదు మీరు.
So Jesus came to bring peace.
కనుక యేసుక్రీస్తు ప్రభువారు శాంతిని ఇవ్వడానికి వచ్చారు.
That is one way, one side of looking at it.
అది మనం చూసే విధానంలో ఒక ప్రక్కది.
But just like a coin has got two sides,
నాణ్యానికి చూడండి రెండు ప్రక్కలు ఉంటాయి కదా.
one side God brings peace into our heart.
ఒక ప్రక్కన ఏమిటంటే దేవుడు మన హృదయంలోనికి సమాధానాన్ని తీసుకొస్తున్నారు.
But even though there's peace in our heart,
మన హృదయంలో సమాధానం ఉన్నప్పటికీ
with some people who hate Jesus Christ, there is no peace.
యేసుక్రీస్తు ప్రభును ద్వేషించేటటువంటి ప్రజలు వాళ్ళకి సమాధానం లేదు.
And there are many people like that even in this country.
ఈ దేశంలో కూడా అనేక మంది ప్రజలు అట్లా ఉన్నారు.
And Lord, in North India and all, they burn the churches and persecute the Christians.
మరి ఉత్తర భారతదేశం ప్రాంతాలన్నింటిలో కూడా సంఘాలని లేకుంటే క్రైస్తవుల్ని హింసలు పెడుతూ ఉంటారు, చర్చిలు కాల్చేస్తూ ఉంటారు.
What? Why? What did those Christians do?
మరి ఏంటి అక్కడ క్రైస్తవులు ఏం చేశారని?
They just came to bring the good news of God.
వాళ్ళు దేవుని యొక్క సువార్తను తీసుకొచ్చారు.
And for that they killed them.
దానికోసం వీళ్ళు ఏమో వాళ్ళు చంపేస్తున్నారు.
That has happened in 2,000 years in many, many countries.
గతించిన 2000 సంవత్సరాలు అనేకమైనటువంటి దేశాల్లో ఇట్లా సంఘటనలు జరిగినాయి.
And even now it is happening in many countries.
ఇప్పుడు కూడా అనేక దేశాల్లో జరుగుతున్నాయి.
So in that way, on one side Jesus came to bring peace, another side he came to bring a sword.
ఆ రీతిగా ఒక ప్రక్కన ఏమిటంటే ప్రభు సమాధానం తీసుకొచ్చారు, రెండో ప్రక్కన ఖడ్గాన్ని తీసుకొచ్చారు.
So that's what it says in Matthew 10 and verse 34.
మత్తయి సువార్త 10వ అధ్యాయంలో 34 వచనంలో,
Don't think I came to bring peace on earth. I did not come to bring peace, but a sword.
నేను భూమి మీదకి సమాధానమును పంపవచ్చితినని తలంచకుడి, ఖడ్గమునే గాని సమాధానమును పంపుటకు రాలేదు.
When the angels proclaimed Jesus' birth, they told the shepherds, peace on earth.
మరి దూతలు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాకడను గురించి గొర్రెల కాపరులతో చెప్పినప్పుడు భూమి మీద సమాధానము కలుగును గాక అన్నారు.
So there are two sides to this.
ఇక్కడ రెండు పక్కలు ఉన్నాయి.
As I told you, first of all, peace with God and in our hearts,
మొట్టమొదటిగా దేవునితో సమాధానం మన హృదయంలో కలిగి ఉంటాం, ఈ మనుషులందరికీ సమాధానం కలుగును కాకనే.
and to all men peace. But from their side, towards us, they will have a sword.
వాళ్ళ ప్రక్క నుండి మన విషయంలో వాళ్ళు ఒక ఖడ్గాన్ని పట్టుకున్నారు.
Why?
ఎందుకు?
Because Jesus came and saved us.
ఎందుకంటే యేసు ప్రభు వారు వచ్చి మనల్ని రక్షించారని.
So that's what he's saying.
అదే ఆయన చెప్పినటువంటి మాట.
In your heart there'll be peace, but from their side there'll be a sword.
నీ హృదయంలో సమాధానం ఉంది, అయితే వాళ్ళు పట్టుకున్నది వాళ్ళు ఒక ఖడ్గం పట్టుకుని వచ్చారు.
So Jesus came to bring peace and a sword.
యేసుక్రీస్తు ప్రభు వారు సమాధానాన్ని ఖడ్గాన్ని కూడా తీసుకొచ్చారు.
In our hearts, always peace.
మన హృదయాల్లో ఎప్పుడూ సమాధానం ఉంది.
We never took a sword to fight anybody.
మనం ఎవరి మీదన్నా పోట్లాడటానికి ఏం ఖడ్గం పట్టుకోవట్లేదు.
But what does it mean when he says they have a sword?
అయితే వాళ్ళు ఖడ్గం పట్టుకున్నారంటానికి దాని అర్థం ఏమిటి?
Verse 35, a man will be against his father, A daughter against the mother, daughter-in-law against the mother-in-law.
35, ఒక మనుషునికి వారి తండ్రికి, కుమార్తెకు ఆమె తల్లికి, కోడలికి ఆమె అత్తకు.
And who did that?
ఎవరు చేశారు ఇదంతా?
Because, verse 35, Jesus came.
35వ వచనంలో యేసు ప్రభు వారు వచ్చారు కనుక నేను వచ్చాను,
I came into that person's life.
నేను ఆ వ్యక్తి జీవితంలోకి వచ్చాను.
And verse 35, his father has become against him.
మరి 35వ వచనంలో ఏంటంటే ఆయన హృదయంలోకి వచ్చిన గురించి వాళ్ళ నాన్న ఎదురు తిరిగాడు. ఆయన,
I came into that girl's life, and his mother is against her.
నేను ఆ అమ్మాయి జీవితంలోకి వచ్చాను, వాళ్ళ అమ్మ ఇప్పుడు ఎదురు తిరిగింది.
And I came into that married woman's life, and the mother-in-law is against her.
ఆ పెండ్లైనటువంటి ఆ అమ్మాయి జీవితంలో నేను వచ్చాను, వాళ్ళ అత్తగారు ఈమెకు ఎదురు తిరిగింది.
So if that is happening to you, it's not surprising. Jesus said it 2,000 years ago.
కానీ ఇది జరుగుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు 2000 సంవత్సరాలకు పూర్వమే మాట చెప్పారు. ఇది ఆశ్చర్యం కాదు.
So when we press on to know Jesus Christ,
కనుక యేసుక్రీస్తు ప్రభువారిని ఎరిగి ఉండే నిమిత్తం ముందు కొనసాగుతున్నప్పుడు
it's a wonderful experience for us,
ఇది ఎంతో అద్భుతకరమైన అనుభవంగా ఉంటుంది మనకి.
but other people can hate you.
అయితే ఇతరులు నిన్ను ద్వేషిస్తారు.
And not only hate you, in some places they kill.
నిన్ను ద్వేషించటం మాత్రమే కాకుండా కొన్ని స్థలాల్లో వాళ్ళని చంపేస్తారు కూడా.
And it says in verse 36, the biggest problem will be from our own family.
36వ వచనంలో చెప్పబడింది. ఇక్కడ పెద్ద సమస్య ఏమిటంటే ఇంటి వారే అతనికి శత్రువులు అవుతారు.
A man's enemies will be not those strangers, but in his own home.
ఒక వ్యక్తికి ఉన్నటువంటి శత్రువులు ఎక్కడో కొత్త వాళ్ళు వచ్చి చేసేటట్టు కాదు, శత్రుత్వం ఇంట్లో ఉన్న వాళ్ళే శత్రువులు అవుతారు.
Have you found that?
ఎట్లాంటి జరిగిందా మీకు?
That you find enemies because you stood up for Jesus, you have enemies in your own house?
యేసుక్రీస్తు ప్రభువారి కోసం మీరు స్థిరంగా నిలబడ్డారు కనుక మీ ఇంట్లో ఉన్న వాళ్ళే మీకు శత్రువులైన సంగతి మీకు జరిగిందా?
Now, I know with many of you it has not happened.
మరి నాకు తెలిసిన మీలో చాలామంది ఇంకా జరగలేదు.
But with many others it has happened.
అయితే అనేక మంది ఇతరులకు ఇది జరుగుతుంది.
That family members turn against you because you're standing for Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభువారి కొరకు మీరు నిలబడ్డారు కనుక మీ కుటుంబ సభ్యులే మీ మీద ఎదురు తిరుగుతున్నారు.
But why should we be afraid?
అయితే ఎందుకు మనం భయపడాలి?
If Jesus is with us, and let the whole world be against us,
యేసు ప్రభు మనతో ఉంటే సర్వలోకము దేశం లోకమంతా మనకి ఎదురైనా కానీ
who will win?
ఎవరు గెలుస్తారు?
See, in the world there are crores and crores of people.
లోకంలో కోట్లాది కోట్లాది మంది ప్రజలు ఉన్నారు.
In India itself, there are so many crores of people.
India దేశంలోనే కోట్ల కొలది జనసమూహం ఉన్నారు.
Okay, let them all be against me.
సరే, వాళ్ళందరూ నాకు విరోధంగా ఉన్నా కానీ
And God is with me.
దేవుడు నాతో ఉంటే
We are not afraid.
ఏ భయం లేదు మనకు.
So, it says here that if you love your father, verse 37, or mother more than Jesus, then you're not worthy of him.
అందుకొరకే 37వ వచనంలో తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు.
And that is why in such situations, all the more we must know Jesus Christ personally.
అందుకొరకే అట్లాంటి పరిస్థితుల్లో అన్నిటికంటే ఎక్కువైనటువంటి సంగతి ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభువారిని వ్యక్తిగతంగా ఎరిగి ఉండాలి మనం.
The